అమీన్పూర్లో ఘనంగా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ వేడుకలు. కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని శివాలయం టెంపుల్ క్రాస్ రోడ్డు వద్ద అమీన్పూర్ మున్సిపాలిటీ అధ్యక్షులు శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కాటా సుధా శ్రీనివాస్ గౌడ్ విచ్చేసి పార్టీ జెండా పతాకావిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సుధా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ పార్టీ శ్రేణులకి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలంగాణ ప్రజాప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విధంగా ఆరు గ్యారంటీ పథకాల అభయహస్తం కార్యక్రమాన్ని ప్రారంభించడం సంతోషకరమని తెలుపుతూ అర్హులైన లబ్ధిదారులందరూ సంక్షేమ పథకాల్ని పొందడానికి దరఖాస్తులు చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ మున్సిపాలిటీ అధ్యక్షులు శశిధర్ రెడ్డి, కౌన్సిలర్లు మున్నా, ఉపాధ్యక్షుడు మన్నె రవీందర్, ప్రధాన కార్యదర్శి రమేష్ యాదవ్, పార్టీ చేనేత విభాగం సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు ప్రవీణ్ నేత, నాయకులు లక్ష్మీకాంతారావు, భిక్షపతి, చంద్రశేఖర్, శంకరయ్య, సురేష్ నాయక్, పెద్ద మల్లేష్ యాదవ్, చుక్కారెడ్డి అప్పారావు, ఆశగారి లక్ష్మణ్ మరియు పార్టీ అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు అమీన్పూర్ మండల్లో మండల్ ప్రెసిడెంట్స్ అలాగే ఆ, పార్టీ కార్యకర్తలందరి సమక్షంలో ఈరోజు నూట ముప్పై తొమ్మిదవ కాంగ్రెస్ పార్టీ జా జాతీయ జెండాని ఎగర ఎగరవేయడం జరిగింది. ఈరోజు చాలా గొప్పగా మేము సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి ఆ, దేశం కోసం పోరాడుతున్న కాంగ్రెస్ జెండాని గర్వంగా ఈరోజు రెపరెపలాడుతూ ఎగరవేసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. అలాగే దేశాన్ని కాపాడుకోవడానికి కూడా మేమందరం సిద్ధంగా ఉన్నాము, పార్టీ సిద్ధంగా ఉంది. అధినాయకత్వము ఆ, సోనియా గాంధీ గారు, అలాగే రాహుల్ గాంధీ గారు, ఆ, ఇక్కడ మాకు రేవంత్ రెడ్డి గారు, మా సీఎం గారు కూడా మా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ, ఇక్కడ ఆ, శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మండల్ ప్రెసిడెంట్స్ అందరు కూడా సెలబ్రేషన్స్ చేయడం జరిగింది శశిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. సో మేము ఈరోజు కూడా ఇదే రోజు కూడా మేము ఎలక్షన్లలో ఇచ్చిన ఆరు ఆరు గ్యారంటీల పథకాలను కూడా ఈ రోజే మేము మొదలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క దగ్గర, ప్రతి ఒక్క మండల్లో, వార్డులలో, ప్రతి ఒక్క కాలనీలలో, ప్రతి ఒక్క మా సభ్యులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా పథకాలని గుమ్మం దాకా, ప్రతి ఇంటి గుమ్మం దాకా తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. వారి వారి సమస్యలను బట్టి వాళ్ళకి ఎవరు ఏ దేనికి ఎలిజిబుల్లో అది ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫామ్ ఈరోజు తీసుకొని ఫిలప్ చేసి, మీరు ఎలిజిబుల్, మేము దీనికి ఎలిజిబుల్ అనుకున్న వాళ్ళందరూ కూడా ఫామ్ ఫిలప్ చేయాలి.
మా నాయకులందరూ సిద్ధంగా ఉన్నారు వాళ్ళ పథకాలను తీసుకురావడానికి. ఎందుకంటే పదేళ్ల సంధి ఒక్క పథకం కూడా వాళ్ళ చ- ప్రజల దాకా చేరువ దాకా వెళ్ళలేదు కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఆ, అధికారంలోకి రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వము ఈ రోజు ప్రతి గుమ్మానికి ఇస్తా అన్న హామీని తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రజలందరికీ కూడా చెప్పేది ఒకటే, ఎవరైతే దేనికి ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరూ అప్లై చేసుకోవాలని కోరుకుంటున్నాము. దానికి తగ్గట్టుగా కాంగ్రెస్ కార్యకర్తలు ప్రతి దగ్గర ఉన్నారు. వాళ్ళకి ఏమైనా మీకు డౌట్స్ ఉంటే వాళ్ళ కార్యకర్తలు మీ దగ్గరకు వచ్చేసి దాన్ని ఫామ్ ఫిల్అప్ చేపించేసి ఆ, ఇవ్వడం జరుగుతుంది. ఆఫీసర్లు అందరూ మీకు అందుబాటులో ఉంటారు. ఇది కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల కోసం పుట్- పుట్టుకొచ్చిందని నేను ఎప్పుడు చెప్తానే ఉన్నాను. ఇది ప్రజా పార్టీ, ప్రజల సమస్య తీర్చడానికి సిద్ధంగా ఉంది. మీరందరూ అప్లై చేసుకొని అలాగే మీ సమస్యలు తీర్చుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.